రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులకు గమనిక. అవును, నోటిఫికేషన్ రాబోతుంది. తొమ్మిదో తారీఖున నోటిఫికేషన్ అయితే రాబోతుందంటూ ఎన్నికల విధుల్లో పాల్గొనే డిపార్ట్మెంట్ అన్నిటికీ కూడా ఇంటిమేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. రాబోయే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికల విధుల్లో పాలు పంచుకున్న డిపార్ట్మెంట్ల ఉద్యోగులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంటిమేషన్ అయితే ఇవ్వబోతుందన్నమాట. తొమ్మిదవ తారీఖున ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతుంది. అవును, మార్చి తొమ్మిది మార్చి తొమ్మిది పది ఈ తేదీలో ఎన్నికల నోటిఫికేషన్ అయితే రాబోతుందని చెప్పేసి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అందువల్ల ఉద్యోగులు ఎవరైతే ఈ ఎన్నికల విధుల్లో పాలు పంచుకుంటున్నారో, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరైతే పాలు పంచుకుంటున్నారో వారందరూ కూడా సిద్ధంగా అయితే ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద ఏపీలో చూసుకున్నట్లయితే ఎన్ని ఎన్నికల విధులకు సంబంధించిన ఉద్యోగులందరికీ కూడా తొమ్మిదో తారీఖు నుంచి అయితే కౌంట్ డౌన్ అయితే స్టార్ట్ అయిపోతుంది. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.